విశాఖ మన్యంలో విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. ఉపాధి హామీ గుంతలో పడి ముగ్గురు చిన్నారులు ప్రాణాలు విడిచిన దుర్ఘటన ఆ గ్రామంలో తీవ్ర విషాదాన్ని నింపింది. ముగ్గురు పిల్లలను పోగొట్టుకున్న తల్లిదండ్రులు గుండెలు అవిసేలా రోదిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం గుంటసీమ పంచాయతీ గంగావలస గ్రామంలో ఈ విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఉపాధి హామీ పనులతో ఏర్పడినటువంటి ఆ గుంతలో పడి ముగ్గురు చిన్నారులు ఈత సరదా కోసం వెళ్లి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి బాధాకరమైన ఘటన ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. వెంటనే పోలీసులు ఘటనా స్థలికి చేరుకున్నారు. అయితే ముగ్గురు పిల్లలు మొదట కనిపించకపోవడంతో ఏదైతే ఆ గుంతలో వెతుకులాడినప్పటికీ వాళ్ళని ప్రాణాలతో అయితే రక్షించలేకపోయారు. ముగ్గురు విగత జీవులుగా మారిపోయారు. ఇక్కడ భానుతేజ, సాయి కిరణ్, అలానే సుశాంత్ ముగ్గురు పిల్లలు కూడా 15 ఏళ్ల లోపు వాళ్ళే. చాలా బాధాకరమైన ఘటన. ఒక్కసారిగా గ్రామం గ్రామం అంతా కూడా ఆ ముగ్గురు చిన్నారుల కోసం కన్నీళ్లు పెట్టుకుంది. ఈ విషాదకరమైన ఘటన దిగ్భ్రాంతికి గురి చేస్తుందని చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో వేసవి కాలంలో జరుగుతున్న అనేక ప్రమాదాల్లో ఎక్కువ శాతం పిల్లలు వాటర్కి అట్రాక్ట్ అవ్వటం, చెరువుల్లోనో లేకపోతే అక్కడ విలేజ్లో ఉంటున్నటువంటి బావుల్లోకి దిగడము, నదుల్లోనికి ఈతకని వెళ్ళటము, లేకపోతే బీచ్ దగ్గరికి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి దుర్ఘటనలు ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరిని బాగా కలిచివేస్తున్నాయి. ఎందుకంటే